B S c food and nutrition లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
Den అంతా ప్లే గ్రౌండ్ చేసేస్తున్నారా. వీళ్ళకి సమ్మర్ హాలిడేస్ ఎప్పుడైపోతారా? సరే,
ఏం కావాలి? గుడ్ల గూబలా సూపేంటి? ఆర్డర్ చెప్పు.
రే విన్సెంట్, పిన్ని సుందరా
మరి అదే హైదరాబాద్ వచ్చి మొలతాడు కట్టడం మానేస్తే మాత్రం ఫినిష్ పెట్టడం మానేస్తారంట్రా. అయినా ఫినిష్ దేనికి రమ్మా?
చెప్పింది చేయరా. నువ్వు వెళ్ళి ఆ గుండు సూదిగాడు వెనకాల ఏమీ తెలియనట్టు నిలబడు. నేను ఈ బొమ్మని ఎక్కడెక్కడ గుస్తాను, నువ్వు వాడిని అక్కడే గుచ్చు. వెళ్ళు.
అక్కడ కుర్చీలో దున్నపోతులా కూర్చున్నాడు చూడు, సిగరెట్ కాలుస్తూ. ఆడి పేరేంటి?
ఏ ఎందుకు డబ్బు ఏమైనా ఒప్పించుకున్నాడా? పేరు కూడా తెలియకుండా డబ్బులా ఇచ్చావు బాబు.
టాపిక్ మార్చకు. ఆడి పేరేంటి?
ఆడసలే డేంజర్ మనిషి, ఆడితో పెట్టుకోకు. టీ కావాలా?
వాడి పేరేంటి?
కుతూహలం.
ఓ టీ తీసురా.
Hi hi hi.
hi hi నీ గురించి ఎంటీ గారిని ఎంక్వైరీ చేస్తున్నాడు రా.
చైనీరా మామ, ఆడెప్పుడు తినగా సమాధానం చెప్పాడు గనుక అంతే.
అంతే అంటావు?
అబ్బా,
ఇప్పుడు చూడు.
అంత నవ్వుతున్నాడేంట్రా వీడు? ఓ అరే, అక్కడ వాడు బొమ్మను గుచ్చుతుంటే ఇక్కడ మన గుచ్చుకుంటున్నట్టుందేంట్రా?
నాకేం గుచ్చుకున్నట్లేదే.
మన గుచ్చుకోవడం అంటే నీకు కాదులేవయ్యా, నాకు.
ఎయ్
అబ్బా! అక్కడ వాడు వీపు మీద గుచ్చుతుంటే ఇక్కడ మనకి ఓహో, నాకు వీపు మీద గుచ్చుకున్నట్టుంది.
అన్నా, ఒకవేళ వాడు బొమ్మను గొంతు విసికి చంపేస్తే?
రేయ్, బొమ్మను ఎగరేరా.
భలే ఐడియా రా మామ.
నాకేదో టెన్షన్ టెన్షన్గా ఉందిరా, వెళ్దాం పద.
నేను చేతబడి అంటే కాదంటివే, పదా.
పద.
అయితే ఒప్పుకోనంటావు?
ఇప్పటికి డెబ్బై ఆరు సార్లు చెప్పాను, ఒప్పుకోను.
షర్ట్ ఎక్కడ కొన్నావురా?
టాపిక్ మార్చుకు, ముందు ఆడి సంగతి చూడు.
ఏంట్రా చూసుకునేది? ఆఫ్టర్ ఆల్ మీరు బచ్చాగాళ్ళు, తలుచుకుంటే మిమ్మల్ని లుచ్చాగాళ్ళం చేయగలను, గన్లో గుండు సూదులు పెట్టి లేపేయగలను. రే నా టైం బ్యాడ్ రా, పరిస్థితులు బాగలేక ఇలాగయ్యాను. రే ఆ రోజు చూసిన నా చెల్లెలు కాదురా, దానికి నాకు ఎటువంటి సంబంధం లేదురా. చిన్నప్పుడెప్పుడో పుస్తకాల్లో భారతీయులందరూ నా సహోదరులు అన్న వాక్యం గుర్తొచ్చి ఆ ఇన్స్పిరేషన్ తో వద్దు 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 వద్దు.
నాకు అదంతా అనవసరం.
నీకెంత కావాలి?
పదివేలు.
పదివేలు ఇస్తే వదిలేస్తావా?
ఆలోచిస్తాను,
ఏంది బే ఆలోచించేది?
వాళ్ళని రాజీకి పిలిచి ఏదో విధంగా సర్దుబాటు చేసుకుందాం అనుకుంటే నువ్వు రెచ్చగొడతావా? అంటే నేను చచ్చిపోవాలనేగా నీ ఉద్దేశం? నో! సారీ బాబు, పదివేలు ఇస్తే బొమ్మ ఇచ్చేస్తావా?
ఇచ్చేస్తాను.
చేతబడి చేయుగా?
చేయను.
Manager manager manager, come on money. ఈ పదివేలు తీసుకో, బొమ్మ ఇచ్చే, సూది కూడా ఇచ్చే.
ఊరికే సూదట్టుకొని సుమోలో తిరగడం కాదు, బుర్రలో కాస్త గుంజుండాలా. పదివేలు తగలేసి బొమ్మ కొనుక్కున్నావు, పది రూపాయలు ఎట్టి ఇంకో బొమ్మ కొనుక్కోలేడా?
నమస్తే అన్నా. ఎన్నాళ్ళకి మా మీద దయగలిగింది. బాగున్నారా? కూల్ డ్రింక్ ఏమన్నా తెప్పించమంటావన్నా? ఏదో మీ దయన్నా, ఎక్కడో చిన్న కూరగాయల దుకాణాన్ని ఖాళీ చేయించి ఇంత పెద్ద షాపుకు నన్ను ఓనర్ని చేశారు. మిమ్మల్ని దాదా అన్నవాడు పురుగులు పడి చేస్తాడు. చెప్పన్నా, ఏం పని మీద వచ్చావు?
చేస్తావా?
చేస్తావా ఏంటన్నా? ఏం సాయం చేయమన్నా చేస్తాను.
వాయిస్ తగ్గించు.
ఏం సాయం కావాలన్నా చేస్తాను. నాకు అంతకంటే భాగ్యం ఉందన్నా. ఈ ర్యాక్లో సామాన్లు కావాలా? పోనీ ఆ ర్యాక్లో మొత్తం ఇచ్చేయమంటావా? పోనీ ఆ ర్యాక్లో ఎన్ని ఇచ్చేయమంటావా? ఏం కావాలో అడుగన్నా. అన్నా ఏంటన్నా ఇది?
పదివేలు కావాలరా.
నానా ఎక్స్కర్షన్కి వెళ్ళాలి, ఓ పదివేలు ఉంటే ఇవ్వు. అమ్మని అడుగుతా అట్లా, నువ్వు చెప్పు.
ఏమే అమరావతి బాబు ఎక్స్కర్షన్ ఎలా అంటే ఓ పదివేలు అంటే ఇవ్వు, ఓ పదిహేను వేలు ఇచ్చి పంపించు.
అలాగేనండి.
వెళ్ళు అన్నా. అన్నా ఇందాకేదో అడిగావు.
ఏం లేదురా, ఓ పదివేలు ఉంటే అప్పివ్వు.
ఎందుకు? ఈ పదివేలు తీసుకెళ్ళి ఎవరి దగ్గరైనా బిళ్ళ పిచ్చుకోవడానికా?
కాదురా, ఆ రోజులు పోయాయి. అమ్ముకుందామంటే సెంటు భూమి కూడా మిగలలేదు. మెయింటెనెన్స్ కూడా ప్రాబ్లంగా ఉందిరా.
అలాగా అన్నా. అన్నా, నాదో చిన్న రిక్వెస్ట్,
ఏంట్రా
కాస్త స్టాఫ్ని తగ్గించుకోవచ్చు కదన్నా. అన్నా ఇదిగో తొమ్మిది వేలు,
తొమ్మిది వేలేంటి?
వెయ్యి రూపాయలు వడ్డీ తీసేసుకున్నానన్నా. నెల నెల వడ్డీ పంపించడం మర్చిపోకండి అన్నా, మర్చిపోకుండా పంపించండి అన్నా. వెళ్ళిరా అన్నా.
సీనన్నా సీనన్నా.
రమణ, నీతో కొంచెం మాట్లాడాలి.
రానా, కూర్చో అన్నా.
అన్నా నన్నా?
అవునన్నా, కూర్చో అన్నా.
రమణ, సూదులు పోయాయి, సుమోలు పోయాయి, రౌడీని కాలేకపోయాను. తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి కరిగిపోయింది. కానీ ప్రాణభయంతో మాత్రం వణికిపోతున్నాను. నన్ను ఆ బొమ్మ నుంచి కాపాడు తమ్ముడు.
ఇది చేతబడనుకున్నావన్నా? వాడేదో నేను ఆట పట్టించడానికి ఆడిన నాటకం. చూసావా ఇప్పుడేమన్నా అయిందా? అంతా నీ భ్రమన్నా.
Ramana, thanks Ramana, thank you.
Tarzan, అన్న పరిస్థితి బాలేదు కదా, నువ్వు నా కార్ డ్రైవర్గా రావచ్చుగా.
వద్దన్నా, అన్నకు బల్లున్నా లేకపోయినా చచ్చేంత వరకు అన్న డ్రైవర్నే.